సార్, చూడండి సార్. సార్.
ఇదంతా చేస్తున్నారు, ఏ విధంగా ఉంటుంది చెప్పు, ఫోటో పెట్టు. చూడు, ఇట్లా తెచ్చేస్తుంటే వాళ్ళది వాసన, గిరి ప్రదక్షిణ కొండ, నరసింహస్వామి కొండ కదా.
చెప్పనా?
నరసింహస్వామి కొండ ఈ విధంగా గిరి ప్రదక్షిణ చేస్తారు.
ఈడ పెద్దవాడ చేస్తాను.
ఇక్కడంతా షెడ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
ఏడన్నా?
దీనిపైన ఇట్లా తెచ్చేస్తే ప్రజలు, దయచేసి ఈ విధంగా వేయకూడదు. అన్ని బాబు సెక్రటరీ గారు, ఇక్కడ అంత ఎవరన్నా చూసి రాత్రిపూట వాచ్ చేసి ఎవరికైనా నోటీస్ ఇవ్వండి.
సార్, సార్, సార్.
ఎవరు వేస్తుంటే అబ్జర్వేషన్ పెట్టు, స్వీపర్లు పెట్టి ఇద్దరు ముగ్గురిని రాత్రి 9 గంటల తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు టూ వీలర్లో తిరిగి, రామచంద్ర నువ్వు శ్రీరాములు ఇద్దరు టూ వీలర్లో రాత్రిపూట తిరిగి ఎక్కడైతే ఇట్లా వేస్ట్ చేస్తారో
ఫోటో తీసేస్తే వాళ్ళని బండి అన్ని ఫోటో తీసుకుంటే, బండి ఫోటో తీసుకున్నామంటే మళ్ళీ ఆర్టీసీ పట్టుకోవచ్చు సార్ వాళ్ళని.
కోళ్ళది అదే వాసన వస్తుంది ఎక్కువ. అది మీరు వస్తారు. హలో
సార్, పెద్దవి చూడండి.
చూడు ఇదంతా చేసి పెట్టి బాబా తెచ్చి
చూడండి సార్, పెద్దవి.
పెద్దవి అన్ని పెద్దవే చూడు, అన్ని పెద్దవే రామ్మోహన్. స్మెల్ అంతా వస్తుంది.
పవిత్రమైన పుణ్యక్షేత్రం అని చెప్పి.
పవిత్రమైన పుణ్యక్షేత్రంలో,
ఆడే ఉండండి సార్, ఆడే ఉండండి.
పవిత్రమైన గిరికొండ ప్రదక్షిణలో ఈ విధంగా కోళ్ళు, కుక్కలు, పందులు, పెద్ద జంతువులు ఇవన్నీ వేస్తే ఏ విధంగా రామ్మోహన్? ఇవన్నీ చూడండి. మీరు రాత్రిపూట ఇమీడియట్ ఇద్దరు ముగ్గురు పెట్టేసి స్వీపర్లను, రామచంద్ర కానీ శ్రీరాములు కానీ వీళ్ళందరూ పెట్టి రాత్రిపూట చెక్ చేయండి.
1 అవర్ 1 అవర్ ఉండే పోతే సార్.
ఎవరైతే వేస్తారో వాళ్ళపైన నోట్ చేసుకొని ఫోటో పంపండి. నేను సిఎస్ఆర్ చెప్పి కంప్లైంట్ ఇస్తా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం.
ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓ గారు మీరు కూడా పరిశీలి చేసి ఇవన్నీ చేయండి.
Okay sir.
ఏడ పెడదామా? ఇట్లా పెడదామా?
ఏడ పెడదాం? ఆడ పెడదాం. ఏడ పెట్టండి సార్. సార్.
జేసీబీతో ఇదంతా మొత్తం ఇదంతా దొబ్బిచ్చేస్తే సరిపోతుంది.
దొబ్బీయడం కాదు సార్ కావాల్సినది, క్లీన్ చేపిస్తే ఎత్తేపిచ్చేయాలి.
వాళ్ళు చేయాలి, క్లీన్ చేస్తే ఇది మాకు తెలియకుండా వేసిపోతున్నారు. ఇట్లా చేసేస్తే ఇబ్బంది అవుతుంది కదా.
దీన్ని ఎత్త గుంతకు వేయించాలి. గుంతకు కాదునా, గుంత చేపించామంటే మళ్ళీ వచ్చేసి క్లియర్గా ఉంది అని చేసి మళ్ళీ చేస్తారు.
నీళ్ళు
మళ్ళీ వేస్తున్నారు.
అస్సలుకి వచ్చేసి ఈ ప్రాసెస్లో ఒక సీసీటీవీ పెట్టేసినామని చేసి ఒక డమ్మీ సీసీటీవీ పెట్టినా కానీ
అదొకటి బోర్డు చేపించేసి ఇది ప్రభుత్వ స్థలము, ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు, ఏవి వేయకుండా ఉండవలసిందిగా కోరుతున్నాను పెట్టు. అదేవిధంగా ఇక్కడ మన జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇదంతా క్లీన్ చేస్తాము. అదేవిధంగా ఇక్కడ అన్య మతస్థులు ఎవరు కూడా శ్మశానాలకు లేదు, ఇక్కడ స్థలం లేదు. అక్కడ చూపించాం బాలప్పగారిపల్లి అక్కడంతా ఉంది. మన గౌరవ శాసనసభ్యులు కూడా బాలప్పగారిపల్లి దగ్గర స్థలం చూపించి అక్కడ కూడా శ్మశాన వాటికలు ఏర్పాటు చేసినాము. కాబట్టి ఎలాంటి అనుమతి లేదు. దయచేసి ఎవరు వేయకుండా ఉండవలసిందిగా కోరుచున్నాము.
ఎక్కడ చికెన్ సెంటర్
10 రోజులే సార్, ఇప్పుడు ఎవరు.
చూడు సార్, బోర్డు వేసింది చూడు.
పట్టణ ప్రజలకు నమస్కారము. దయచేసి ఇక్కడ కొండ దగ్గర గిరి ప్రదక్షిణ చేస్తారు. కుమ్మరలపల్లి పంచాయతీకి సంబంధించి కొండ దగ్గర, కదిరికొండ దగ్గర ఇట్లా చెత్తా చెదారము, మాంసం ముద్దలు, కోళ్ళు, చర్మము, కుక్కలు, ఇది ఏదేదో మా నానా రకాలుగా ఇక్కడ వేసి రాత్రిపూట ఎవరో వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ వెళ్ళిపోతున్నారు. దయచేసి ఇక్కడంతా స్మెల్ వస్తుంది. భక్తాదులు ఎక్కువగా గిరి ప్రదక్షిణ చేస్తారు. దయచేసి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు ఇలాంటివి ఇక్కడ వేయకూడదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చాలా చెత్త చెదారం ఉంది, వాసన వస్తుంది, కంపు కొడుతుంది. దయచేసి మీరు ఇంకోసారి ఎక్కడైనా వేస్తే మా వాళ్ళు గస్తీ తిరుగుతారు. అదేవిధంగా ఇక్కడ మా గస్తీ కూడా మా స్వీపర్లు ఇద్దరు పెడుతున్నాము. దయచేసి మీరు ఎవరు ఇక్కడ తీసుకోకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా డిప్యూటీ ఎంపీడీఓ గారు, మా పంచాయత్ సెక్రటరీ గారు ఇక్కడంతా పరిశీలి చేసి ఇక్కడ ఏమి వేయకుండా మొత్తం జేసీబీతో క్లీన్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
పోలీస్
ఇది ఏమన్నా మీరు ఎక్కడైనా ఇక్కడ వేసినారంటే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వబడుతుంది. మా రాత్రిపూట సీసీ కెమెరాలు కూడా బిగించి ఎవరైతే వెహికల్ కూడా సీజ్ చేయబడుతుంది.
వెహికల్స్ కూడా సీజ్ చేశారు.
దయచేసి పట్టణ ప్రజలు ఈ విధంగా చేయకుండా ఉండవలసిందిగా కోరుతున్నాము. Thank you.